నమస్కారం అండి, నా పేరు షమీం. నేను ఒంగోలు నుంచి వచ్చాను. నేను గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. నా సబ్జెక్ట్ హిందీ. నేను మా స్కూల్లో పిల్లలకి హిందీ ఎట్లా నేర్పించుకోవచ్చు, తెలుగు, english గవర్నమెంట్ స్కూల్లో అంటే కొంచెం డల్గా ఉంటారు, వాళ్ళకి ఎట్లా ఇంప్రూవ్మెంట్ అనేది ఇవ్వచ్చని ఉద్దేశంతో, అలాగే నా పిల్లలు మా పిల్లలు కూడా ఫిఫ్త్ సెవెంత్ క్లాస్ చదువుతున్నారు. వాళ్ళు కూడా సబ్జెక్ట్ అనేది కొంచెం డల్గా ఉన్నారు. వాటి కోసమని నేను వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను, మేక్ my baby genius అనేది ఇదేందో ఒక హాస్పిటల్ లాగుంది. అంటే ఆ పదాలు చూస్తేనే నాకు అలా అనిపించింది. తర్వాత చూస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత మా చేత టూ డేస్లోనే తెలుగు అనేది కంప్లీట్గా చదవటం రాయటం అనేది మాకు ఈజీగా నేర్పించి, తర్వాత మా చేత ప్రాక్టికల్ కూడా చేయించి, ఎవరైతే డల్లర్ ఉన్నారో ఆ డల్లర్స్ని మాకు ఇచ్చి వాళ్ళకి ఎట్లా వర్క్ చేయించాలి అంటే, ప్రతి పిల్లవాడు ఇక్కడ డల్లర్ అనేవాడు ప్రతి చోట ఉంటాడు. కానీ మనం ఎట్లా వాడికి నేర్పించవచ్చు, చదువు రాని వాడు ఎవ్వరూ ఉండరు, ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక దాంట్లో జీనియస్గా ఉంటారు. కానీ ఇక్కడ మనం సార్ ఇక్కడ ఒక తెలుగు భాషను తీసుకొని ఆ తెలుగు భాషని ఫోర్ స్టెప్ మెథడ్స్లో చెప్పి ఎంత ఈజీగా ఒక అరటి తొక్క ఒలిచి నోట్లో పెట్టినట్టుగా అంత ఈజీగా పిల్లలకి అందించే విధంగా మాకు నేర్పించడం, మా చేత మళ్ళీ ప్రాక్టీస్ చేయించడం, ఇదంతా చాలా అద్భుతంగా అనిపించింది. నేను కూడా రెండు రోజులు, నాకు కొంచెం తెలుగు అంటే కొంచెం భయం, అట్లాంటిది నేను కూడా చాలా ఈజీగా నేర్చుకోగలిగాను. మా స్కూల్లో పిల్లలకి ఖచ్చితంగా ఈ ఇది ఇంప్లిమెంట్ చేస్తాను. వాళ్ళను కూడా ఒక టైం అనేది తీసుకొని ఆ టైంలోపు నేను వాళ్ళకి ఆ తెలుగు భాషని తప్పులు లేకుండా చదవటం రాయటం అనేది నేర్పిస్తాను. ఇక్కడ మాకు ఈ భాస్కర్ రాజు సార్ ఎంతో ఒక యోగిలాగా ఇక్కడ వర్క్ చేస్తున్నారు, ఒక కర్మ యోగిలాగా. దానికి మేము మా చేతనైన సాయం అంటే ఈ పిల్లలందరికీ అంటే ప్రతి చోట స్ప్రెడ్ చేయడం, ఇంత ఈజీగా నేర్పించే దీన్ని ప్రతి ఒక్కరికి తెలిస్తే, ప్రతి ఒక్కరు దీన్ని నేర్చుకుంటే ఎంతో అద్భుతంగా ఈ పిల్లలందరూ చదవటం రాయటం అనేది నేర్చుకుంటారనేది నాకు అనిపించింది. దాని వం దానికోసమని మా వంతు సహాయం మేము చేస్తాము. ఖచ్చితంగా మేము దీన్ని స్ప్రెడ్ చేస్తాము. ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారో వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. వాళ్ళకి మా కనుక మాకు తెలిసింది మేము నేర్పించుకుంటే వాళ్ళు ఎంప్లాయ్మెంట్ అనేది వాళ్ళకి జరుగుతుంది. అలాగా ఈ కాన్సెప్ట్ని నేను స్ప్రెడ్ చేయాలని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ హాలిడేస్లో ఒక మంచి విషయాన్ని నేర్చుకున్నానని ఆనందం కూడా నాలో ఉందన్నమాట. ఓకే అండి, thank you.